జీవితంలో ఎప్పుడో ఒకసారి వీళ్ళ అవసరం మనకు పడి ఉంటుంది. ఈ అర్ధరాత్రి హఠాత్తుగా వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు కొట్టుంటాము. సార్ సార్ అని రోదిస్తూ వాళ్ళకు మన బాధలు చెప్పుకుని ఉంటుంటాము. వాళ్ళే RMP డాక్టర్లు. అబ్బో RMP డాక్టర్లా, ఓకే అంటూ తీసి పడేయకండి. ఇప్పటి ప్రస్తుత సమాజం వీళ్ళతో అవసరం లేదనుకుంటుంది. ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే వీళ్ళే మన పాలిట దైవదూతలు. వీళ్ళే గనక లేకుంటే మన దేశ ఆరోగ్య పరిస్థితి వేరేలా ఉండేది. పూర్వం చిన్న పెద్ద రోగాలకు జనాలు మంత్రసానియో నాటు వైద్యం దగ్గరకో పరిగెత్తేవాళ్ళు. చిన్న రోగం అయితే వెంటనే తగ్గేది. అలా కాకుండా ఏ అంటువ్యాధియో వైరల్ ఫీవరో అయితే సమయం పట్టేది కోలుకోవడానికి. ఆ గ్యాప్లో ఇంకో పది మందికి వ్యాపించి మెల్లగా ఆ ప్రాంతమంతా రోగమయం అయిపోయేది. ఇలాంటి పెద్ద రోగాలను ఎదుర్కోవడానికి అలోపతి, అదే ఇంగ్లీష్ మెడిసిన్ నైన్టీన్ సెంచరీలోనే ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయింది. కానీ మన భారతీయులు దాన్ని అంత త్వరగా నమ్మలేదు. ఫారిన్ నుంచి ఎంబీబీఎస్, ఎంఎస్లు ఎంతమంది వచ్చి ఇండియాలో ఎన్ని క్యాంపులేసి అలోపతి మందు గురించి వివరించినా జనాలు దానికి దూరంగానే ఉండేవాళ్ళు. అప్పుడు వచ్చారండి మన వాళ్ళు RMP డాక్టర్స్. ఈ ఇంగ్లీష్ మందులనేవి మన ఆయుర్వేద గ్రంథాల్లో వాడే ఔషధాల నుంచే తయారు చేస్తారు. వీటిలో ఏ విషపూరితమైన రసాయనాలు ఉండవు, ధైర్యంగా వాడండి అంటూ జనాలకు వివరించి చెప్పారు. ఇలా మన RMP డాక్టర్స్ నింపిన స్ఫూర్తితో ఆనాటి ప్రజలు ప్రాణాంతక వ్యాధులైన plague, T B, yellow fever, small pox లాంటి వ్యాధులను ఎదుర్కొని మన జాతిని ముందుకు తెచ్చారు. ఇప్పుడంటే మనకు ప్రతి టౌన్లో ఎంబీబీఎస్, ఎంఎస్ లాంటి పెద్ద డాక్టర్లు అవైలబుల్ ఉన్నారు. మీడియా, సోషల్ మీడియా ద్వారా జనాలకు అవేర్నెస్ కల్పించి కరోనా లాంటి భయంకరమైన వ్యాధిని ఎదుర్కోగలిగాము. కానీ అప్పట్లో ఏ వంద కిలోమీటర్లకో ఒక డాక్టర్ ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్న మారుమూల గ్రామాలకు మన RMP డాక్టర్స్ వెళ్ళి సేవలు అందించేవాళ్ళు. పెద్ద రోగమైతే పట్టణాల్లో ఉన్న డాక్టర్స్ వద్దకు పంపించేవాళ్ళు. అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు రాజ్యమేలే రోజులవి. అలా వీళ్ళు ధైర్యం చేసి రోగి దగ్గరికి వెళ్ళి సేవలు అందించారు కాబట్టి ఈరోజు మన జాతి ఇంత పదిలంగా పుష్టిగా ఉంది. లేదంటే ఇప్పుడున్న జనాభాలో మూడో వంతు జనాభా ఎందుకు చస్తున్నామో, ఏ రోగంతో చస్తున్నామో తెలియకుండా చచ్చేవాళ్ళు. సరే, ఇప్పుడు RMP డాక్టర్స్ గురించి తెలుసుకుందాం. RMP రిజిస్టర్డ్ లేదా rural medical practitioner, P M P private medical practitioner అంటారు. వీళ్లకు గవర్నమెంట్ నుంచి ఏ అఫీషియల్ సర్టిఫికేట్ అంటూ ఉండదు.
లేట్ నైంటీస్లో విజయవాడలో RMP medical association అంటూ ఏర్పడింది.
The government of Andhra Pradesh నుంచి రికగ్నైజ్ అయిన ప్రైవేట్ RMP association. వీళ్ళ నుంచి వచ్చే సర్టిఫికేట్స్ తీసుకొని రాష్ట్రంలోని అన్ని మూలల్లో RMP డాక్టర్స్ వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. ఇలా దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాల నుంచి గుర్తించబడ్డ సంఘాలు ఉన్నాయి. మనం కేవలం మన ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుందాం. ఇలా ఈ ప్రైవేట్ అసోసియేషన్ ఎవరికి పడితే వాళ్లకు RMP సర్టిఫికేట్ ఇవ్వదు. వాళ్ళకంటూ కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి. మొదటి రూల్, క్యాండిడేట్ డిగ్రీ పాస్ అయి ఉండాలి, లేదా క్యాండిడేట్ మినిమం టెన్త్ పాస్ అయి ఉండి వైద్య ఫ్యామిలీ నుంచి బిలాంగ్ అయి ఉండాలి. అదే ఆ రోజుల్లో ఆయుర్వేదిక మూలికలు, పంచగవ్య ఔషధాలు తయారు చేసే families. Rule number two, minimum five years M B B S లేదా బిఎంయుఎస్ డాక్టర్ వద్ద జాబ్ చేసిన వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. రూల్ నంబర్ త్రీ, ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండకూడదు. సర్టిఫికేట్ పొందే సమయానికి వయసు నలభై సంవత్సరాలు మించి ఉండకూడదు.
రూల్ నంబర్ ఫోర్, వీళ్ళు పేషెంట్స్కి హై ప్రొఫైల్ యాంటీబయాటిక్స్, అనస్థీషియా వంటివి ఇవ్వకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్, అలాగే మైనర్ సర్జరీస్ ఇలాంటివి చేయకూడదు. ఫైనల్గా ఆ అసోసియేషన్ తరపు నుంచి ఓ సీనియర్ డాక్టర్ సూపర్విజన్లో కొన్ని ప్రాక్టికల్ టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకే ఆర్ఎంపీ డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇలా సుమారు పాతికేళ్ల వయసులో ఈ ఆర్ఎంపీ సర్టిఫికేట్ పొంది వాళ్ళ వయసు అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినా ఇదే వృత్తికి కట్టుబడి జనాలకు సేవలు అందిస్తూ ఉంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వీళ్లకు అసలు సపోర్టే లేదు. కానీ గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన స్వతహాగా ఒక డాక్టర్ కాబట్టి వీళ్ళ సేవలను గుర్తించి వీళ్ళ కోసం జీవో ఫోర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఆ జీవో ఏం చెప్తుందంటే ప్రస్తుతం ఉన్న రానున్న ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ గవర్నమెంట్ తరపు నుంచి ట్రైనింగ్ ఇస్తారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో క్యాంపులు ఏర్పాటు చేసి కొన్ని నెలల ట్రైనింగ్ తర్వాత వాళ్లకు ఎగ్జామ్స్ పెడతారు. ఆ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వాళ్లకు గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్గా రిజిస్టర్డ్ సర్టిఫికేట్ ఇస్తారు. కానీ వాళ్ళ దురదృష్టమేమో కానీ ఆ క్యాంపు స్టార్ట్ అయిన కొన్ని రోజులకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ఆ ట్రైనింగ్స్ అక్కడే ఆగిపోయాయి. ఆ తర్వాత రాష్ట్రాలుగా విడిపోవడం, ప్రభుత్వాలు మారడంతో ఈ జీవోను అందరు మర్చిపోయారు. కానీ ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ దీని గురించి రోజు పోరాడుతూనే ఉంది.
మనం ఒక్కసారి గమనిస్తే ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే. గ్రామాల్లో ప్రజలిచ్చే యాభై వందలో వీళ్ళు వాళ్ళ ఇల్లు గడుపుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు. యావరేజ్గా వీళ్ళ ఇన్కమ్ ఒక పాతిక వేలు దాకా ఉంటుంది. అది సీజన్లో. ఆఫ్ సీజన్లో అయితే పది పన్నెండు వేలే. కానీ వీళ్ళు దానికి ఎప్పుడు బాధపడరు.
వీళ్ళేమి ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ లాగా జనాల వద్ద లక్షలు బిల్లయ్యారు. మొన్న మనం చూసాము, కరోనా టైంలో ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నవాడు లేనివాడు చూడకుండా కరోనా పేషెంట్స్ అందరి వద్ద లక్షల్లో బిల్లేసి వసూలు చేశారు.
ఈ కార్పొరేట్ దౌర్జన్యాన్ని ప్రభుత్వం పెద్దగా ఆపలేకపోయింది. కానీ ఆర్ఎంపీ డాక్టర్స్ ఆ టైంలో ప్రజలకు చాలా అండగా ఉన్నారు. ఎలా అంటే వీళ్ళు తరచుగా పేషెంట్స్ని పెద్ద డాక్టర్ వద్దకు రెఫర్ చేస్తూ ఉంటారు.
అలా హాస్పిటల్ మేనేజ్మెంట్తో వీళ్ళకు మంచి రిలేషన్స్ ఉంటాయి. పేషెంట్ అడ్మిట్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు బిల్లు పరంగా, ట్రీట్మెంట్ పరంగా అన్ని విధాలుగా వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ప్రజలకు సేవ చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న ఈ వాలంటీర్ సంస్థకు ప్రస్తుతం కష్టకాలమే నడుస్తుందని చెప్పుకోవచ్చు.
కొత్తగా కుప్పల కొద్దీ పుట్టుకొచ్చిన మెడికల్ షాపులు, మూతి మీద మీసం కూడా సరిగా మొలవని వాడు తనకు తానే డాక్టర్గా ఊహించుకుని ప్రజలకు ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఆ వైద్యం వికటించి గ్రామీణ ప్రజలు ఎంతమంది చచ్చిపోయారో రికార్డే లేదు. ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ కుండే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని ఈ పిల్లకాకులు బీ ఫార్మసీ అనే ఒక డిగ్రీని తెచ్చుకొని ఛాలెంజ్ చేస్తున్నారు. ఓకే, అది మంచిగా చేస్తే అందరికీ లాభమే. ఎక్స్పీరియన్స్ లేకుండా, ఏ అవగాహన లేకుండా ఉల్టా సీదా యాంటీబయాటిక్స్ జనాలకు ఎక్కించి ప్రాణాలు తీస్తున్నారే, అదే ప్రభుత్వం దాని గురించి కొంచెం ఆలోచించాలి.
నిజానికి తప్పు జనాలదే. ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు వెళ్తే ఓ యాభై రూపాయలు ఫీజు ఇవ్వాలి. అదే మెడికల్ షాప్కి వెళ్తే మెడిసిన్ దొరుకుతుంది. ఆర్ఎంపీ డాక్టర్ తనకుండే ఎక్స్పీరియన్స్తో వ్యాధి లక్షణాలు చూసి పేషెంట్ పరిస్థితి ఏంటో చెప్పగలడు. అదేమైనా ప్రాణాంతక వ్యాధి అయితే ఇమీడియట్గా పెద్ద డాక్టర్స్ వద్దకు వెళ్ళమని రెఫర్ చేస్తాడు. అదే మెడికల్ షాప్లో వాడికి తెలిసిన మందిచ్చి ఇంటికి పంపించేస్తాడు. వ్యాధి ముదిరి తర్వాత ప్రాణాలు పోయే అవకాశం ఉంది. అందుకు జనాలు ఓ యాభై ముప్పై గురించి ఆలోచించకుండా ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనకున్న రోగాన్ని నయం చేసుకోవడమే ఉత్తమం.
వీటన్నిటి బట్టి మనకేమర్థమవుతుందంటే ఇంకో వంద సంవత్సరాలైన RMP PMP లాంటి వాలంటరీ సంస్థలు మన ప్రజలకు ఎప్పటికీ అవసరమే. వీళ్ళ ద్వారా మెడికల్ అడ్మినిస్ట్రేషన్ అనేది స్మూత్గా జరుగుతుంది. ఎలా అంటే జ్వరాలు, జలుబులు లాంటి సీజనల్ వ్యాధులకు ఎంబీబీఎస్ డాక్టర్ అవసరం లేదు. ఈ చిన్న డాక్టర్లే ప్రైమరీ ట్రీట్మెంట్ ద్వారా నయం చేయొచ్చు. దీనివల్ల పెద్ద డాక్టర్లకు క్వాలిటీ టైం మిగులుతుంది. ఆ టైంలో ప్రాణాంతక వ్యాధులతో పోరాడే వాళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు RMP డాక్టర్ విలువేంటో తెలిసిందనుకుంటున్నాను. ఇకపై మీ గ్రామాల్లో ఎప్పుడన్నా RMP డాక్టర్ కనిపిస్తే వాళ్ళను నవ్వుతూ ప్రేమతో పలకరించండి, వాళ్ళకి అదే చాలు. ఓకే ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే టీ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.